ఈరోజు Ammahome నుండి కొబ్బరి వెల్లుల్లి కారం బెండకాయ ఫ్రై. కావలసిన పదార్థాలు: బెండకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు, నూనె, కారం కొరకు ఎండు కొబ్బరి, ఎండుమిర్చి, వెల్లుల్లి, జీరా, ఉప్పు, నూనె, ఎండుమిర్చి, తాలింపు గింజలు, బెండకాయ ముక్కలు. పసుపు. బెండకాయ ముక్కలు సగం వేగాక ఉల్లిపాయ ముక్కలు. బెండకాయ ముక్కలు ఫ్రై అయినాయండి. తగినంత కొబ్బరి వెల్లుల్లి కారం. కొబ్బరి వెల్లుల్లి కారం బెండకాయ ఫ్రై రెడీ.